जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। जीवन फल पावे, चारों युग परताप तुम्हारा है। प्रसिद्ध जगत साई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो शत बार पाठ कर कोई, छूटे बंदी।
संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सौ अमित जीवन फल पावे। चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे,
तं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं, रामनारायणं जानकीवल्लभम्।
कहता है भगवान आते नहीं, कौन
जय जय राम श्री राम जय राम जय जय राम श्री राम जय राम श्री राम जय राम जय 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 जय राम। नाम वरानने श्री राम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने।
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తు.
ఇస్తూ ఆ యొక్క రామభట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆ యొక్క రామచంద్రునికి ఎట్లా తోడు నిలిచి లంకకు వెళ్ళి లంకను కాలబెట్టి ఆ యొక్క సీతామ్మవారి జాడను తీసుకొని వచ్చి రామచంద్రునికి చెప్పి మళ్ళీ వారధి కట్టి రావణుణ్ణి అంతం చేసి విభీషణునికి రాజ్యాన్ని అప్పచెప్పి మళ్ళీ రాముణ్ణి పట్టాభిషిక్తుని చేసి సదా రామనామ ధ్యానంలో ఏ విధంగా అయితే మునిగాడో ఆ విధంగా మనందరి అందు ఆ యొక్క ఆంజనేయ స్వామి కరుణ కలగాలని ఆ స్వామివారి దివ్య చరణాలను ప్రార్థిస్తూ ఆ స్వామివారి దివ్యాశిష్యులు అందరికీ కూడా అందిస్తూ ఈరోజు ఆ యొక్క సంకల్పించిన ఈ యొక్క హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. ఆ స్వామివారి అనుగ్రహంతో సదా ఇటువంటి కార్యక్రమాలు దిగ్విజయం చేయాలని భక్తులందరికీ, ఇంతేకాక మన గ్రామంలో మినిమం చాలామంది ఉంటారు, కానీ వచ్చిన భక్తులు చాలా తక్కువ మంది. ఇంకా ఎక్కువ మంది పాల్గొని ఇటువంటి కార్యక్రమాలు మనం ధర్మ మార్గాన్ని అవలంబిస్తే మన వంశం ఉద్ధరింపబడుతుంది. మనం చేసిన పుణ్యము మన పిల్లలకు కూడా కలుగుతుంది. దానివల్ల వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో ఉండేలా ఆ స్వామివారి దివ్యాశీస్సులు అందుతాయి. కాబట్టి మనమందరము కూడా ధర్మ మార్గంలో నడుస్తూ మన పిల్లలకు ధర్మ మార్గంలో నడిచే యొక్క మార్గాన్ని చూపిస్తూ మనం నడుస్తే మన వెంట వాళ్ళు కూడా నడుస్తారు. కాబట్టి మనం నడుస్తూ వాళ్ళకు ఆ మార్గాన్ని చూపిస్తూ సదా ఆ యొక్క ధర్మ మార్గంలో ఉంటూ ఆ స్వామివారి సంపూర్ణ అనుగ్రహం అందరికీ కలగాలని స్వామివారి దివ్య చరణాలను వేడుకుంటూ స్వామివారి జన్మదిన శుభ సందర్భంగా మనం చేసిన ఈ యొక్క భజనంతా స్వామివారి దివ్య చరణాలకు సమర్పిస్తూ స్వామివారి దివ్య ఆశీస్సులు మనకు అందించాలని స్వామివారిని కోరుకుంటూ ముగిస్తున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై వీర హనుమాన్, చేతులు జోడించి అందరూ అనండి.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై వీర హనుమాన్.
బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగతా,
బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగతాం,
స్థిరాం, సుకీర్తిం, ఆరోగ్యం, శాశ్వత సుఖం, దేహి మే, విద్యాం బుద్ధిం,
సుకీర్తిం, ఆరోగ్యం, శాశ్వత సుఖం, దేహి మే, విద్యాం బుద్ధిం, దేహి మే,
దేహి మే, శ్రియం దేహి మే, యశోకీర్తిం దేహి మే, పుత్ర పౌత్రాన్ దేహి మే, ధనం ధాన్యం దేహి మే.
శ్రియం దేహి మే, యశోకీర్తిం, దేహి మే, దేహి మే, ధనం దేహి మే.
వీరాంజనేయాయ.
వీరాంజనేయాయ.
రామభక్తాయ.
రామభద్రాయ.
అంజనీనందనాయ.
అంజనీనందనాయ.
కేసరినందనాయ.
కేసరినందనాయ.
శంకరసువన.
శంకరసువన.
సంకటమోచన.
సంకటమోచన.
శ్రీ వీర హనుమతే.
శ్రీ వీర హనుమతే.
ఓం నమ ఇతి.
ఓం నమ ఇతి.